Hi friends, welcome to Sathwika Kitchen and Vlogs. ఇది వచ్చేసి 10th class పిల్లలకి, ఇంటర్ ఫస్ట్ ఇయర్, సెకండ్ year పిల్లలకి వైశ్య వికాస వేదిక ద్వారా ప్రతిభా పురస్కారాలను అయితే అందిస్తున్నారు. ఇది వచ్చేసి పెద్ద అంబర్పేటలో విఆర్సి కన్వెన్షనల్లో జరిగింది. ఈ కన్వెన్షనల్ హాల్ మాత్రం చాలా పెద్దగా ఉంది. బయట వచ్చేసి మొత్తం కార్లు పార్కింగ్ చేసుకోవటానికి ప్లేసు, గ్రీనరీగా చాలా బాగుంది. వ్యూ ఒకసారి మీకైతే చూపిస్తున్నాను. చాలా బాగా ఉంది ఇది. ఈ ప్రోగ్రామ్ అనేది మండల్ లెవెల్, డిస్టిక్ లెవెల్ కాకుండా మన తెలంగాణ స్టేట్ లెవెల్లో చేస్తున్నారు. కాచం సత్యనారాయణ గుప్తా గారు, వారి ట్రస్ట్ సభ్యులు అందరూ కలిసి ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది వైశ్య వికాస వేదిక ద్వారా ప్రతి ఒక్క పిల్లలకి, 90% కంటే ఎక్కువగా వచ్చిన పిల్లలందరికీ ఈ ప్రతిభా పురస్కారాలు అనేటివి 2025 ద్వారా ఇస్తున్నారు. చాలా పెద్దగా ఉంది, గ్రీనరీగా ఉంది ఈ కన్వెన్షనల్ హాల్ మాత్రం. లోపలికి ఎంట్రీ అయ్యేటప్పుడు ఈ విధంగా ఉంది. రిజల్ట్ రాగానే 10th, inter first year, second year పిల్లలకి లింక్ ద్వారా మనం మొత్తం డీటెయిల్స్ అక్కడ ఎంట్రీ చేసుకోవాలి. తర్వాత రిజిస్టర్ అవుతుంది. తర్వాత మనకి ఏ రోజు అనేది వాట్సాప్లో మొత్తం డీటెయిల్స్ అయితే పెట్టేశారు. ఇది వచ్చేసి మనం ఇందులోకి వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్లేస్. 10th పిల్లలకి ఒక సైడు, ఇంటర్ పిల్లలకి ఒక సైడు, ఇంటర్ సెకండ్ ఇయర్ వాళ్ళకి ఒక సైడు, 3 టేబుల్స్ అనేది అరేంజ్ చేసి ఎవరి ప్లేస్లో వాళ్ళు వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని చెప్పేశారు. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఒక చిన్న స్లిప్ ఇచ్చారు. దాంట్లో నంబరు, అదేవిధంగా అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఏ స్టడీ చదువుతుంది, ఇంటర్ ఫస్ట్ ఇయరా, సెకండ్ ఇయరా, 10th అనేది స్లిప్లో మెన్షన్ చేసింది ఉంది. అందులో నంబర్ కూడా ఉంది. అయితే దాన్ని లక్కీ డిప్ ద్వారా తీయటానికి ఉద్దేశంగా ఒక బాక్స్ అనేది పెట్టి టేబుల్ అయితే అరేంజ్ చేశారు. చూడండి, వీడియోలో చూసినట్టయితే చక్కగా కనబడుతూ ఉంటుంది. ఇది 10th వాళ్ళది. ఇది లక్కీ డిప్ కోసం. అయితే అందరూ దీంట్లో లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఒక చిన్న పేపర్లో మనకి ఇచ్చిన పేపర్ని దాంట్లో వేసేసేయాలి. తర్వాత లక్కీ డిప్ ద్వారా 5 ల్యాప్టాప్లు ఎవరికైతే వస్తాయో వాళ్లకు ఇద్దామని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ అయితే పెట్టారు. ఈ లక్కీ డిప్ను ఒకేసారి కాకుండా 1 అవర్కి ఒకసారి, 1.5 అవర్కి ఒకసారి, ఆ విధంగా అప్పుడప్పుడు 5 ఓ క్లాక్ వరకు దీన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి రివీల్ చేశారు. 5 మందికి ఖచ్చితంగా ల్యాప్టాప్స్ అయితే ఇచ్చేశారు. ఇంతే కాకుండా ఇంటర్ సెకండ్ ఇయర్ పిల్లలకి 1000కి 995 ఒక 2 మెంబర్స్కి అయితే వచ్చాయి గర్ల్స్కి. వాళ్ళకు కూడా స్పెషల్గా 2 ల్యాప్టాప్స్ అయితే ఇచ్చారు.
మన ఆర్యవైశ్యుల్లో వీకర్గా ఉంటారు కదా, చదువు చెప్పించలేని, చదువు చదివించలేని స్థితిలో ఉన్న వాళ్లకు ఖచ్చితంగా వీళ్ళైతే వీళ్ళ ట్రస్ట్ నుంచి కొన్ని స్కాలర్షిప్స్ అయితే ఇస్తూ ఉన్నారంట. ఇప్పటివరకు చాలామందికి ఈ విధంగా పూర్ పీపుల్కి, మన వైశ్యులలో కూడా చాలా పూర్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ ట్రస్ట్ నుంచి స్కాలర్షిప్స్ అయితే ఇస్తూ ఉంటారని మెన్షన్ చేసి మరీ చెప్పారు. అలా ఎవరైనా ఉంటే వీళ్ళ ద్వారా, వీళ్ళ ట్రస్ట్ ద్వారా వెళ్ళొచ్చని కూడా మెన్షన్ చేశారు. మొత్తం స్టేట్ లెవెల్ కాబట్టి ప్రతి ఒక్క డిస్టిక్ నుంచి మనకైతే 10th పిల్లలు, ఇంటర్ పిల్లలు చాలామందే వచ్చారు. దాదాపు సన్మానం చేసిన వాళ్ళందరినీ కౌంట్ చేస్తే 700 వరకు వచ్చారు. 11 ఓ క్లాక్కి ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయితే 5 ఓ క్లాక్ వరకు అయ్యింది. మొదటిగా మార్క్స్ ఎక్కువ వచ్చిన బ్యాచ్లను పిలిచారు. ఎందుకంటే 1000కి 995 నుంచి 85 మధ్యలో వచ్చిన వాళ్ళందరినీ ముందుగా పిలిచి వాళ్లకు మెమో ఇచ్చి మెమోరాండం ఇచ్చేశారు. తర్వాత 10th పిల్లలకు కూడా అదే విధంగా, ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకు కూడా అదే విధంగా ఫస్ట్ ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ముందుగా ప్రిఫరెన్స్ ఇచ్చి తర్వాత మిగిలిన వాళ్ళందరినీ ఒకరొకరిగా పిలిచారు. మా అబ్బాయికి అయితే సెకండ్ ట్రిప్లో వచ్చింది. 1000కి 977 వచ్చాయి కాబట్టి సెకండ్ ట్రిప్లో అయితే మా అబ్బాయిని పిలిచారు. మెమోరాండం ఇచ్చి చక్కగా సత్కరించారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఒక షీల్డు, మెమోరాండం, అదేవిధంగా ఒక మెడలు, ఈ విధంగా ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు ఈ మూడు ఇచ్చుకుంటూ సత్కారం చేసుకుంటూ ఒక్కొక్కరిని ఫోటో అయితే దించుకుంటూ పంపించారు. అయితే తర్వాత ఒక వెబ్సైట్ని అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తామన్నారు. ఆ వెబ్సైట్లో ప్రతి ఒక్కరి ఫొటోసు, వీడియోసు ఆ విధంగా అందులోనే ఉంచుతామని అయితే చెప్పారు. మార్నింగ్ 8 నుంచి 11:30 వరకు అయితే రిజిస్ట్రేషన్స్ ఉంటాయని చెప్పారు. మేము వెళ్ళేసరికి అయితే 10:30 ఆ విధంగా అయ్యింది. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అక్కడ టిఫిన్ కూడా అవైలబుల్గా ఉంది. వాటరు, టిఫిను, అదేవిధంగా టీ ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. కాసం సత్యనారాయణ గుప్తా గారు ఈ ట్రస్ట్ ద్వారా ఇంతమందికి ఒకే వేదికపై ఈ విధంగా సత్కరించటం కానీ, సరి అయిన ఫుడ్ ఇవ్వటం కానీ చాలా గ్రేట్, అంటే చాలా గొప్ప విషయం. వీరు కొన్ని సంవత్సరాల నుంచి ఈ విధంగా పిల్లలకు ఎంకరేజ్మెంట్ చేసుకుంటూ అయితే సత్కరిస్తున్నారు. ఇలా చేయటం వల్ల పిల్లల్లో ఇంట్రెస్ట్ కూడా ఎక్కువగా వస్తుంది. మేము చక్కగా చదువుకోవాలనే ఇంట్రెస్ట్ అనేది చక్కగా వస్తుంది. మరియు అంతేకాకుండా 90% కంటే ఎక్కువ వచ్చిన పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. చూడండి, ఈ విధంగా లైన్లో నేమ్స్ చదువుకుంటూ వాళ్ళను ఒక్కొక్కరిగా సత్కరించడం అయితే జరిగింది. డిస్టిక్ లెవెల్లో అంటే మామూలుగా ఉంటారు, కానీ స్టేట్ లెవెల్ కాబట్టి 700 మెంబర్స్ అంటే చాలా ఎక్కువగానే వచ్చారు. ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు దాదాపు 1100 మెంబర్స్, కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు మాత్రం 700 మెంబర్స్ అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వీళ్ళు ఫుడ్ కూడా చాలా చక్కగా రెస్టారెంట్ స్టైల్ ఫుడ్ అనేది అందరికీ అందించారు. చాలా చక్కటి భోజనం అయితే మేము తినేసి వచ్చాము. ఈ ప్రతిభా పురస్కారం అనేది మా అబ్బాయికి దక్కినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.